చాయ్ అయిపోయింది. బిస్కెట్లు చాయ్ సూపర్ ఉంటుంది. నడు కమ్. కొట్టలేవు పుత్తగల. బిస్కెట్లు చాయ్. ఇట్లా, ఇట్లా. చీమలు కాదు. చీమలు కాదు కానీ. చాయ్, బిస్కెట్. నేను చాయ్ తాగడు, ఎప్పుడో ఒకసారి తాగుతా. తాగినప్పుడు ఖచ్చితంగా బిస్కెట్ ఉంటే మంచిగా అనిపిస్తుంది. తినలేదా తిను.
ఇల్లంతా మీకు కొత్తగా కనబడుతుంది కదా. మేము ఇల్లు చేంజ్ చేసినాం అబ్బా కరీంనగర్లో. అంతకుముందు మేము ఉన్న ఇల్లు ఆ ఓనర్ వాళ్ళు వెళ్ళిపోమన్నారు. మాట్లాడు వాళ్ళు ఇల్లు ఇప్పుతారట, వేరే ఇల్లు చూసుకోమని అంటే ఇల్లు చూసుకున్నాము. మస్తు వెతికినాం అబ్బా ఇల్లు కోసం, అస్సలు దొరకలేదు. దొరకడంటే ఉన్నాయి, మన స్తోమతకు తగ్గట్టుగా దొరకాలంటే దొరకలేవు. ఏదో ఒకటి అనిగా వాళ్ళు వెళ్ళిపోమని నాకు ఆయన ఒక ఇల్లు చూసుకొని వచ్చినాం మేము. వీడియో కంటిన్యూ ఉండగా ఊరికే మా ఆవిడ ఫోన్ చేసుకుంటూ చేస్తుంది. ఇక అయితే అర్జెంటుగా తీసేసిన, అంటే ఇంట్లోకి వెళ్ళి వచ్చినాం అనమాట. మంచిగా వారం అవుతుంది. మన స్తోమత తగ్గట్టుగా, మనకు వచ్చే జీతం తగ్గట్టుగా ఇండ్లు లేవు. చాలా కష్టంగా ఉంది. చూద్దాం కొన్ని రోజులు ఎట్లుంటుందో తెలియదు.
ఇది ఒక చిన్న వీడియో మీకు చెప్దామని వీడియో తీస్తున్నా. ఆల్రెడీ కొత్త ఇంటి కానీ అక్క అయితే మస్తు మిస్ అయిపోతున్నావు అబ్బా. అక్కడ ఇల్లు ఎంత మంచిగా ఉంది అంటే, మంచిగా అంటే అది గుణ పెంకల ఇల్లే, ప్లస్ మనకు నచ్చిన విధంగా ఉన్నది అన్నట్టు. ముంగట చెట్లు, మామిడి చెట్టు, సాదాబాయి, గుణ పెంకల ఇల్లు అంటే మనకు కావాల్సింది అదే కదా, నేచర్. మామిడి చెట్టు అయితే మిస్ అవుతున్నాం. మామిడికాయలు మస్తు ఉండే మేము రాంగా. ఆ చెట్టు కూడా కొట్టేస్తున్నారు వాళ్ళు, కొట్టేసారు కావచ్చు ఆల్రెడీ. అటు పోలే దగ్గరనే, ఇప్పుడు ఉన్నకాడికి దగ్గరనే కానీ పోలే మాడికి. ఇంతే.
బాయ్.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబర్లు ఎవరు లేరని వీడియో తీసుడు అసలు ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఇద్దరు భార్యాభర్తలు కరీంనగర్లో పని చేసుకుంటేనే ఇంట్లోకి వెళ్ళుడు కష్టంగా ఉన్నది. ఒక భర్త చేసుకొస్తే భార్య ఇంట్లో కూర్చుంటుంటే వాళ్ళకి ఎట్లా వెళ్తుందో అసలు అర్థం కాదు. కరీంనగర్లోనే కాదు, ఇక్కడ మన సొంత ఊర్లో కూడా ఒక భర్త మీద డిపెండ్ అయ్యి అతను చేసుకొస్తేనే ఇంట్లో కూర్చుండి చేసి పెడతా, అన్ని పెడతా అంటే చాలా కష్టం అసలు ఈ రోజుల బట్టి. రోజులు మంచిగా లేవు ఇప్పుడు, ఖర్చులు బాగా పెరిగినాయి. ఇప్పటి ఖర్చుల బట్టి ఒకళ్ళు కష్టం చేస్తే బతుకుడు కష్టం ఉన్నది. అసలు మెయిన్గా మేము కూడా రైతులమే. చాలామంది మన వీడియోస్లో చూసిర్రు, కానీ మనం కొంచెం అప్పుల పాలై రెండు దేశాలు నేను పోయి దేశాలల్లో మనకు లాభం లేదు. అందులో అప్పుల పాలైనాం కాబట్టి ఆ అప్పు తీర్పుకోవడానికి ఇటు బయటకు వచ్చినాము.
ఏరోప్లేన్ నాకు చెప్పుకుంటే ఏరోప్లేన్ ఎక్కి కారు ఎక్కొచ్చిండు.
నువ్వు చెప్పండి, అప్పుడు చిన్నోనివి అయితే నువ్వు?
చిన్నోని.
నువ్వు.
చిన్నోని.
ఎంత నీకు? 2 ఇయర్స్ అప్పుడు.
రెండేళ్ళ.
2 ఇయర్స్, 2 ఏళ్ళు.
రెండు అయిపోయినాయి. మంచిగా ఉన్నది.
చాయ్ కంప్లీట్ అవుతుంది. ఆ ఇల్లు అయితే బాగా మిస్ అవుతున్నా.
ఎన్నో మాట్లాడాలని కెమెరా ముందుకు వచ్చినా కానీ అసలు మైండ్కి రావట్లేదు ఏం మాట్లాడాలన్నది. కెమెరా ఆన్ చేయకముందు ఇవి మాట్లాడాలి, అవి మాట్లాడాలి, ఇవి చెప్పాలి, అవి చెప్పాలని ఆలోచన వస్తుంది. కెమెరా స్టార్ట్ చేసినాక ఆలోచన లేకపోతే ఏం అసలు మాటలు రావు, అంటే గుర్తుండే అన్నట్టు అవి మెల్లగా. Okay, bye.
చల్లారుతుంది.